అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ప్రధాని మోదీ గారు బీహార్లో సావల్పూర్లో మనకు ఆయన యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ అయింది. ఇక రేపు ఉదయం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు ఉదయం పది గంటలకు మనకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభానికంటే ముందు మనకు ఒక మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్ లో ఆయన నిర్ణయం తీసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా ఆయన ఇక్కడ ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు సాయంత్రంలోగా ఎవరైతే ఇలా చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త కార్డును తీసుకురావడం జరిగింది. ఈ కార్డు తప్పకుండా మీరు తీసుకోవాలి. అలాగే మనకు ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కౌలు రైతులకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతోంది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఇక ఈ రోజు సాయంత్రంలోగా రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకోసం నేను తీసుకొచ్చాను. దయచేసి ఎన్నో రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతన్నలు మనకి యొక్క rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎదురు చూసినట్లుగానే ప్రధాని మోదీ గారు అయితే ఈ యొక్క పిఎం కిసాన్ కు సంబంధించినటువంటి పదిహే పద్దెనిమిది పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడం జరగబోతుంది. ఇక ఎవరికి డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే ఇచ్చింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక ఈ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలతో ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి కోటా అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇక ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎన్ని రోజుల పాటు కూడా జమ అవుతుంది, ఏ తేదీ వరకు డబ్బులు జమ అవుతుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రైతులంతా కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేయండి మీరు. అలాగే వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు. తప్పకుండా ఆ గుర్తు పైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు మళ్ళీ పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా, ప్రతి ఒక్క రైతన్న కూడా పది మందికి ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి మీరు తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ను, ఈ వీడియో లింక్ ని మీరు షేర్ చేయాలి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి పథకాల సమాచారం కానీ, మన ప్రధాని మోదీ గారు అందించేటువంటి పథకాల సమాచారం కానీ మీకు ఎప్పటికప్పుడు ఉచితంగా మీ ఫోన్ ద్వారానే తెలియాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది పక్కనే, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక మన ప్రధాని మోదీ గారు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు పద్దెనిమిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే జమ చేయడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులైతే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఇక మరి కాసేపట్లో అంటే రేపు ఉదయం పన్నెండు గంటల నుంచి కూడా బీహార్లోని సావల్పూర్లో అయితే మన ప్రధాని మోదీ గారు దాదాపు తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే ఆయన విడుదల చేస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులైతే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ గతంలో మీకు ఏదైనా ఈకేవైసీ కారణం చేత కానీ, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ మీకు గనక గతంలో విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులు గనక జమ కాకుండా ఉంటే ఒకేసారి ఇప్పుడు గనక మీరు ఈ రోజు సాయంత్రంలోగా మరొకసారి మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటే మీ ఈకేవైసీ పూర్తి అయిపోయిన వెంటనే మీకు రేపటి నుంచి కూడా ప్రధాని మోదీ గారు విడుదల చేసేటువంటి పిఎం కిసాన్ సాయం ఒకేసారి మీకు ఆరు వేల రూపాయలు అయితే జమ కానున్నట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు చాలా మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇక రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలుపుకుని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని గతంలో చెప్పినట్లుగానే ఇప్పుడు annadata sukibhava డబ్బులు అయితే జమ కావట్లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ కావట్లేదు, కానీ కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు మనకు జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి రైతన్నులంతా కూడా చెక్ చేసుకోవాలి. ఇక దాదాపు మనకు కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలి కాబట్టి అది కూడా ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జమ కావాలి కాబట్టి మనకు చాలా సమయం అనేది పడుతుంది. దాదాపు నెల రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తొందరపడకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఇక రైతులందరూ కూడా మనకు annadata sukibhava డబ్బులు ఎప్పుడు వస్తాయని అడుగుతూ ఉన్నారు. ఈ annadata sukibhava డబ్బులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు మూడు విడతల్లో ఈ పద్నాలుగు వేల రూపాయలను ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది గత కేబినెట్ మీటింగుల్లో. ఇక ఈ రోజు అంటే రేపు మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు కంటే ముందు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది పది గంటలకు, రేపు ఉదయం పది గంటలకు. ఈ కేబినెట్ మీటింగ్ లో ఏమైనా నిర్ణయం తీసుకుని ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి ఈ annadata sukibhava పథకానికి సంబంధించి గతంలో మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అంటే గతంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి ఇక్కడ ఆమోదం తెలిపి మళ్ళీ కూడా మార్చి మూడవ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. కాబట్టి వచ్చే సంవత్సరానికి ఈ బడ్జెట్ లో ఏమైనా కేటాయింపులు చేసి ఈ annadata sukibhava పథకాన్ని రైతులకు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ప్రస్తుతానికైతే రేపు ఉదయం నుంచి కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులైతే జమ అవుతాయి. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అలాగే డబ్బులు అయితే రాబోతున్నాయి. అంటే ఖరీఫ్ సీజన్ లో ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఈ రబీ సీజన్ నుంచి ప్రీమియం చెల్లించుకున్న వారికి మాత్రమే పంట నష్టపరిహారాన్ని అందిస్తుండగా ప్రస్తుతానికి గత ఖరీఫ్ సీజన్ లో నష్టపోయిన వారికి మనకి ఇప్పటికే ఈ యొక్క నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీనే కాకుండా, పిఎం కిసానే కాకుండా, అన్నదాత సుఖీభవనే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ యొక్క పథకాల ద్వారా ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక భూములు ఉన్నటువంటి రైతులకే కాకుండా భూములు లేకుండా ఎవరైతే కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నటువంటి రైతులు, అలాగే దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులు, అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులతో పాటు annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక కౌలు రైతులకు కూడా ప్రత్యేకంగా రుణాలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ బడ్జెట్ లో కౌలు రైతులకు సంబంధించి కూడా మనకు చర్చలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ విధంగా చర్చించి నిర్ణయం తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు రైతుల ఖాతాల్లోకి అనేక పథకాల ప్రయోజనాలు అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ప్రధాని మోదీ గారు అయితే ప్రస్తుతానికి రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను జమ చేస్తూ ఉన్నారు. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీరు ఒకవేళ ఏదైనా కారణం చేత గతంలో డబ్బులు రాకుండా ఉంటే మీరు ఇప్పుడు నేను చెప్పినట్లు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు మొత్తం డబ్బులు ఒకేసారి రావడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు ఒకేసారి మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తూనే ఉంటాను. ఇక ఖరీఫ్ సీజన్ కి సంబంధించినటువంటి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారు. అలాగే మిర్చి రైతులకు సంబంధించి కూడా ఆయన ఈ రోజు అంటే నిన్నటి రోజున సమావేశం అవడం జరిగింది మిర్చి రైతు బోర్డులతో, అంటే బోర్డు సభ్యులతో. ఇక త్వరలోనే మిర్చి బోర్డు ఆ, మన ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయాలని కూడా ఏదైతే నిజామాబాద్ లో తెలంగాణలో పసుపు బోర్డు ఎలాగ ఏర్పాటు చేశారో ఇక్కడ కూడా మన గుంటూరులో మిర్చి రైతులకు మిర్చి బోర్డు ఏర్పాటుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి విజ్ఞప్తి చేసి ఈ మిర్చి బోర్డును తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా రైతుల కోసం ఎన్నో చేస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సాయం పథకం ఏదైతే ఉందో annadata sukibhava అంటే rythu bharosa అన్నమాట. గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు వస్తే ఇప్పుడు మా రాష్ట్ర ప్రభుత్వమే పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి సీఎం గారు సిద్ధమైపోయారు. కాబట్టి ఈ పథకాల ద్వారా రైతులకు మేలైతే జరగబోతోంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు జమ అవుతాయి. నెల రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా ప్రతి రైతు కూడా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో ఆ రైతులంతా కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి, మరింత సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు.